Hi friends, welcome to my channel Radhika Ram. మేము ఈరోజు మేడ్చల్ మల్కాజిగిరిలో ఉన్న ఘట్కేసర్లోని గట్టు మైసమ్మ తల్లి జాతరకైతే వచ్చాము. మేము ఇక్కడ బోనాలు ఎక్కిద్దామనేసి వచ్చాము. చూడండి, ఎంతోమంది భక్తులు ఇచ్చేశారు. ప్రతి ఏటా కూడా చాలామంది భక్తులు వచ్చి బోనాలు సమర్పిస్తూ ఉంటారు. అదేవిధంగా వాళ్ళ కోరికలు నెరవేరినట్లయితే కోళ్ళు మేకలను కూడా బలిస్తూ ఉంటారు. చూడండి ఎంతమంది జనం వచ్చారో. బోనాలను తల్లి కొండపైన ఉంటుంది, ఆ కొండపైకి వెళ్ళేసి బోనాలను ఎక్కిస్తుంటారు. ముందు మనకు కనిపిస్తున్న మెట్ల దారి నుంచి పైకి వెళ్తారు. పైకి వెళ్ళి అక్కడ అమ్మవారికి బోనాలను పెట్టేసి కొబ్బరికాయలు కూడా కొడుతూ ఉంటారు. చూడండి, ఈ జాతరకు ప్రతి ఏటా చాలా మంది వస్తారు. ఎంతో వైభవంగా జరుగుతుంది. చూడండి ఎంతమంది ఉన్నారో. కాలు తీసి కాలు పక్క పెట్టడానికి కూడా రావట్లేదు, ఎంతమంది భక్తులు ఉన్నారు.
సత్యనారాయణ గారు కరీంనగర్
ఆ పైకి కొండపైకి వెళ్ళేది ఇది మెట్ల దారి. మెట్ల దారి గుండా అందరు వెళ్తున్నారు.
నోముల కృష్ణపతి గారు పగిడిపల్లి వాస్తవ్యులు అమ్మవారికి
ఆ రష్ చూస్తే మనకు కనిపిస్తుంది కదా, ఎంత పైన చూడండి ఎంతమంది ఉన్నారో. ఇక్కడనే బోనాలు ఎక్కిస్తారు. ఆ బోనాలు చుట్టూ తిరిగేసి ఇక్కడనే బోనాలు పెడతారు.
ఆంజనేయులు గారు మాదాపురం వంద రూపాయలు విరాళంగా సమర్పించారు.
పెట్టిన తర్వాత పైన కొండ మీద రాళ్ళ మధ్యలో తల్లి ఉంటుంది, దర్శనానికి వెళ్ళాలి.
వారి కుటుంబ గారు వారికి విరాళం సమర్పించారు.
ఇక్కడ బోనాలు ఎక్కించి అక్కడికి వెళ్తారు.
అమ్మవారి ఆశీస్సులు. గీత అశ్విన్ గారు వాస్తవ్యులు అమ్మవారికి వంద రూపాయలు విరాళంగా సమర్పించారు.
చూడండి,
వారికి వారి కుటుంబ సభ్యులకు అమ్మవారి ఆశీస్సులు.
ఈ పైనకే పైనకే అక్కడ మెట్ల దారి నుంచి వెళ్తే పైన దేవత ఉంటుంది. దర్శనానికి చాలా మంది వెళ్తున్నారండి.
రామిడి బాలకృష్ణారెడ్డి
ఇదే ఆ లైను. చూడండి ఎంతమంది ఉన్నారో.
రూపాయలు అమ్మవారికి విరాళం సమర్పించారు.
ఈ ఇక్కడికి దర్శనానికి చామకూర మల్లారెడ్డి గారు కూడా వచ్చారు. చూడండి, ఈయన చామకూర మల్లారెడ్డి గారు మాజీ మంత్రి. ఎంతో మంది ప్రముఖులు కూడా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకున్నారు. అలాంటి మహిమగల్ల తల్లండి. చూడండి, దర్శనం అయిపోయాక కిందికి వచ్చాము. ఇక్కడ రంగం కార్యక్రమం గురించి సిద్ధం చేస్తున్నారు. చూడండి.